Greater Hyderabad Municipal Corporation G H M C తొమ్మిదో కౌన్సిల్ సమావేశం రసాభాసగా మారింది. వాస్తవంగా సమావేశం ప్రారంభానికి ముందే బీఆర్ఎస్, బీజేపీ కార్పొరేటర్లు ప్రధాన కార్యాలయం ఆవరణలో ఆందోళనకు దిగారు. అనంతరం శనివారం ఉదయం పది గంటలకు సమావేశం ప్రారంభం కాగానే నిరసనలతో కొద్ది నిమిషాల్లోనే మీటింగ్ గందరగోళంగా మారింది. బీఆర్ఎస్ కార్పొరేటర్లు మేయర్ పొడియాన్ని చుట్టుముట్టారు. ఆమె పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహిస్తున్నారని మేయర్ రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ సభ్యుల తీరుపై mayor vijayalakshmi తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఫిరాయింపులను ప్రోత్సహించేది బీఆర్ఎస్ పార్టీ అని మేయర్ అన్నారు. పరిస్థితి అదుపులోకి రాకపోవడంతో సమావేశం నుంచి వెళ్లిపోయారు. మీటింగ్ పదిహేను నిమిషాలు వాయిదా వేశారు. ఈ క్రమంలో బీఆర్ఎస్ కార్పొరేటర్లు మేయర్కు వ్యతిరేకంగా ప్లకార్డులు ప్రదర్శించి నిరసన తెలిపారు. వాయిదా అనంతరం సమావేశాలు తిరిగి ప్రారంభం కాగా నేతలు తమ పరిధిలోని సమస్యలను ఏకరువు పెట్టారు. బల్దియా కౌన్సిల్ సమావేశానికి కాంగ్రెస్, బీఆర్ఎస్, ఎంఐఎం ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎక్స్ అఫీషియో సభ్యులు, బీజేపీ నేతలు హాజరయ్యారు. కాగా మేయర్, డిప్యూటీ మేయర్లపై అవిశ్వాస తీర్మానం పెట్టేందుకు బీఆర్ఎస్ నేతలు సిద్దమయ్యారు. mayor gadwal vijayalakshmiతో పాటు డిప్యూటీ మేయర్ శ్రీలత, మరికొంతమంది కార్పొరేటర్లు బీఆర్ఎస్ ను వీడి కాంగ్రెస్లో చేరటంతో వీరి రాజీనామాకు పట్టుబట్టాలని బీఆర్ఎస్ నిర్ణయించింది. ఈ క్రమంలో బీఆర్ఎస్ కు చెందిన గ్రేటర్ ప్రజాప్రతినిధులు ఈ సమావేశానికి హాజరు కావాలని నిర్దేశించింది. పార్టీ మారిన మేయర్ రాజీనామా డిమాండ్, ఇతర సమస్యలపై బహిరంగంగా ప్రశ్నించేందుకు బీఆర్ఎస్ నేతలు సిద్దమయ్యారు. ప్రస్తుతం నలభై ఏడు మంది బీఆర్ఎస్ కార్పొరేటర్లతో పాటు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎక్స్ అఫీషియో సభ్యులున్నారు. ఎంఐఎంకు నలభై ఒక మంది, బీజేపీకి ముప్పై తొమ్మిది, కాంగ్రెస్కు పంతొమ్మిది మంది సభ్యులున్నారు. దాదాపు నాలుగున్నర నెలల తర్వాత జరుగుతున్న కౌన్సిల్ సమావేశంలో ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా అన్ని పార్టీలకు సంబంధించి ఇరవై మూడు ప్రశ్నలతో సుదీర్ఘంగా చర్చ సాగేలా సభ సిద్దమైంది. ఈ క్రమంలో సమావేశం ప్రారంభం కాగానే బీఆర్ఎస్ కార్పొరేటర్ల నిరసనతో సభ రాసాభాసగా మారింది. అనంతరం నగరంలో పారిశుద్ధ్యం సరిగ్గా లేదని, మేయర్ సహా అధికారులు చోద్యం చూస్తున్నారని బీజేపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇతర నేతలు సైతం జీహెచ్ఎంసీ పరిధిలోని సమస్యలను ఏకరువు పెట్టారు. వానాకాలం సమీపించినా నాలాల్లో పూడికతీత పనులు జరగట్లేదని ఆందోళనకు దిగారు. ప్రజలు అనారోగ్యాల బారిన పడుతున్నా అధికారులు పట్టించుకోవటం లేదని మండిపడ్డారు. సమస్యల పరిష్కారానికి డిమాండ్ చేశారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.